ఉదయకాలం మరొకసారి నీ సన్నిధిలో కూడి ప్రార్థన చేయడానికి నువ్వు ఇచ్చిన మహాకృపను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని, అలాగే నీ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. వారి పనిలో, ప్రయాణంలో క్షేమము, నీ సన్నిధి తోడుగా ఉంచండి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాల చేత నడిపించమని ఏసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందామండి. మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో మనం చదువుకున్నట్లయితే, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము అని వాక్యం రాయబడి ఉంది. ప్రియులారా, ఈ మాట ఎవరి ప్రార్థన చేస్తున్నారంటే దైవజనుడైన ఏలియా గారు ప్రార్థన చేస్తున్నారు. తండ్రి నా ప్రార్థన ఆలకించుము అని ప్రార్థన చేస్తున్నారు పిల్లలు. ముప్పై ఏడవ అధ్యాయంలో ఆయన ప్రార్థన చేశారండి. ముప్పై ఎనిమిదవ ముప్పై ఏడవ వచనంలో ఆయన ప్రార్థన చేశారండి. ముప్పై ఎనిమిదవ వచనంలో ఆయన అలాగూ ప్రార్థన చేయగానే ఆకాశము నుండి అగ్ని దిగి వచ్చినట్లుగా ఆ ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాల్లో మనం చూస్తామండి పిల్లలు. దేవుడు ఏలియా గారు ఒక్క చిన్న ప్రార్థనకి దేవుడు ఆలకించి ఆకాశము నుండి అగ్నిని దింపారండి పిల్లలు. ఇంచుమించుగా ఆ అధ్యాయం అంతా కూడా మనం చదివినట్లయితే ఏలియా గారు ఒక్కరు ఒక పక్షాన ఉన్నారు, మూడు వందల యాభై మంది ఒక పక్షాన ఉన్నారు. అయితే దేవుడు పక్షాన ఉండి ఒంటరిగా ఉండి ఏలియా భయపడకుండా ధైర్యముగా, దేవుడే నాకు ధైర్యం, దేవుడే నాకు సహాయం చేస్తాడు, దేవుడే నా ప్రార్థన ఆలకిస్తాడన్న విశ్వాసముతో ఆయన ప్రార్థన చేయగా పిల్లరా, ఆకాశము నుండి ఆయన అగ్నిని దించినట్లుగా ఆ సందర్భాల్లో మనం ధ్యానం చేస్తాం పిల్లలు. రాత్ ఈ ఉదయకాలం నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే పిల్లలు, చాలాసార్లు మన ప్రక్కన ఎవరో ఒకరు ఉంటే బాగుంటుంది, వాళ్ళు ఉంటే బాగుంటుంది, వీళ్ళు ఉంటే బాగుంటుంది, వాళ్ళ తోడుగా మనకుంటే బాగుంటుందని అనేక సార్లు మనం ఆలోచన కలిగి ఉంటాం పిల్లలు. కానీ ఎవరున్నా లేకపోయినా కానీ, మనం ఒంటరిగా ఉన్నా కానీ విశ్వాసముతో నమ్మకముతో మనం ప్రార్థన చేసినట్లయితే దేవుడు నిశ్చయముగా మనందరి ప్రార్థన మనందరి ప్రార్థన దేవుడు ఆలకించి దేవుడు అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు నా దేవుడు జరిగిస్తాడండి. ఎందుకంటే ఈ వాక్యంలోనే ఈ మొదటి రాజు గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుని పక్షముగా దేవుని పక్షముగా ఒంటరిగా నిలబడ్డాడండి ఏలియా గారు. దానికి సహాయం చేసే వాళ్ళు ఎవరూ లేరు, తను బలపరిచే వాళ్ళు ఎవరూ లేరు. కానీ దేవుడే నాకు ధైర్యం, దేవుడే నా ప్రార్థన ఆలకిస్తాడు, నా విన్నపం ఆలకిస్తాడు, నేను ఆరాధిస్తున్న దేవుడు, నేను ప్రార్థన చేస్తున్న దేవుడు, ఎటువంటి కార్యాలయాన్ని చేయగల సమర్థుడైన దేవుడని ఆలోచనతో విశ్వాసముతో ఆయన ప్రార్థన చేశారండి. ప్రార్థన ఆలకించిన దేవుడు ముప్పై ఏడవ వచనంలో ఆయన ప్రార్థన చేశారు. ముప్పై ఎనిమిదవ వచనంలో ఆకాశం నుండి అగ్నిని దించాడు దేవుడు. కనుక ఉదయకాలం ఎవరున్నా లేకపోయినా, ఎవరు తోడు మనకున్నా లేకపోయినా కానీ, ఎవరు మనకు సహాయం చేసేవారు ఉన్నా లేకపోయినా కానీ దేవుడు మన పక్షాన ఉండి, దేవుడు మన పక్షాన.